ఏం పడకు పెద్దమ్మా, టెన్షన్ ఏం పడకు,
పెట్టుకోవాలని పెట్టుకున్నాను.
రోగం పోవాలి.
సరేనా?
మీరు వచ్చినాక ఎందుకైనా.
అంత తొందరగా మనకే అయిపోతుంది అనమాట పొలం. సో అందుకనే చేస్తాం. సో అన్న వచ్చింది ఇదనమాట. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజుకి మేమైతే నాటేసి 28 డేస్ అయింది. సో ఈరోజు అయితే కలుపు మందు కొడతానికి అయితే పొలం దగ్గరికి వచ్చినాం అనమాట చాలా రోజుల తర్వాత. సో మేము యూరియా వేసిన 2-3 రోజులకే కొడదాం అనుకున్నాం, కాకపోతే 1 వీక్ నుంచి అయితే వర్షం అయితే పొట్టు పొట్టు కొడుతుంది మా సైడు. సో మీ సైడ్ కొట్టిందో కొట్టలేదో ఒకసారి కామెంట్ చేయండి. అయితే ఇప్పుడు చాలామంది రైతులకు మన డ్రోన్ స్ప్రే రావడం వల్ల అయితే చాలా ఈజీ అయిపోయింది అనమాట ఏ పిచికారీ చేయాలని అనుకుంటే. సో ఒకప్పుడు అయితే పెట్రోల్ పంప్ వల్ల చాలా రిస్క్ పడేది. ఇప్పుడు చాలామంది పెట్రోల్ పంపుని స్టాప్ చేసేసి ఆ డ్రోన్ స్ప్రేలు తీసుకోవడం, అలాగే కొంతమంది కొందరు, కొంతమంది ఏమో ఆ డ్రోన్ స్ప్రే తోటి పిచికారీ చేపిస్తారు అనమాట. సో ఈ అధునాతనమైన టెక్నాలజీ రావడం వల్ల అయితే రైతులకు చాలా ఉపయోగపడుతుందని అనుకోవచ్చు. సో ఈ రోజు అయితే మేము కూడా అదే టెక్నాలజీ యూజ్ చేసి ఈరోజైతే డ్రోన్ స్ప్రే తోటి కలుపు మందు కొడదామని వచ్చినాం. సో 2023లో ఆల్రెడీ నేను ఒక వీడియో చేసిన drone sprayer తోటి కలుపు మందు కొట్టుడు ఎట్లా ఉంది అనేది గిట్ట. సో ఈ రోజు గిట్ట మేము 2024లో ఏ కలుపు మందు వాడుతున్నాం, అలాగే రోగం మందు వాడుతున్నాం వాడతలేము అనేది పూర్తిగా డీటెయిల్గా చెప్తాను. అట్లనే వాటి ప్రైజెస్ ఎంత అయింది అనేది చూపిస్తాను. 28 డేస్కి మా పొలం ఎలా ఉందని నా వెనకాల కనిపిస్తుంది కదా, సో ఆ పొలం మొత్తం చూపిస్తాను, ఎట్లా ఉంది 28 డేస్కి ఏ సీడ్ వేసినాం అనేది కూడా చూపిస్తాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తొందరగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుని, ఎందుకంటే మన వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అట్లనే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అల్గారిథం అనేది మరికొంతమందికి మన వీడియోని రికమెండ్ చేస్తుంది. తెలియని రైతులు ఉంటే తెలుసుకుంటారు. సో ఇది నేనేం రైతునేం కాదు, నేను జస్ట్ ఫార్మర్, మా నాన్న వర్క్ చేస్తా, మా నాన్ననే ఫార్మింగ్ చేస్తాడు మొత్తం. నేను జస్ట్ ఎప్పుడైనా వర్క్ నా తోట అవసరం పడితే బయటకు వస్తాను. సో ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం నేను కొంతమంది రైతుల దగ్గర నుంచి, మా నాన్న దగ్గర నుంచి సేకరించింది. సో తెలియని రైతులు ఉంటే తెలుసుకుంటారు అనేది తప్ప వేరే ఉద్దేశం ఏం కాదు. సో మేము ఏదైనా తప్పు చేస్తే మీరు కామెంట్లో చెప్పండి, ఎందుకంటే మా నెక్స్ట్ టైం అది జరగకుండా సరి చేసుకుంటాం అనమాట. సో మనం లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. 28 రోజులకైతే మా పొలం ఈ విధంగా ఉంది, ఒకసారి చూడండి. ఇవే మా పచ్చని పొలము, దాని కిందే ఉందో పెద్ద చెరువు, ఆ చెరువులనే ఉంటాయి పెద్ద పెద్ద చేపలు. అదనమాట మా పొలం ఈ విధంగా ఉంది. ఒక గంట నుంచి ఒకటే సతాయిస్తుంటే పాప అన్న డ్రోన్ పైలట్లు అయితే అన్నం తినకుంటున్నా మా పొలానికి, ఎందుకంటే వర్షం వస్తే మా అయ్య నన్ను తిడతాడు. అందుకనే జర ఊరికే ఫోన్ మీద ఫోన్ చేసేసరికి తినకుండానే వచ్చి పోయాడు, తింటారు పాపం. సో ఈ సీజన్లో అయితే వీళ్ళకు ప్రతి ఒక్క డ్రోన్ పైలట్కి అయితే తినడానికి టైం గిట్ట ఉండదు మ్యాక్సిమం, ఎందుకంటే ఆర్డర్స్ ఉంటే ఖచ్చితంగా అయితే ప్రతి ఒక్కరు అయితే ఫోన్ చేస్తుంటారు ప్రతి ఒక్క పైలట్కి. సో ఇక్కడ సైడ్ ఈ వీళ్ళకి ఫోన్లు వస్తాయి అనమాట అన్నకు. శివాయ కలుపు మందు 2023 ఎండాకాలం సీజన్లో కూడా మేము అదే వాడినాం.
చూడండి ఒకసారి. దగ్గర పోతే ఇబ్బంది పడతారు.
దూరం నుంచి చేస్తున్నాం.
సో ఈసారి కూడా అదే వాడుతున్నాం అనమాట కలుపు మందు. సో దాంతోపాటు నామినీ గోల్డ్ గిట్ట వాడుతున్నాం అనమాట, కలుపు మందు సంబంధించింది. అంటే కర్రలలో ఉన్న చచ్చిపోతుంది అని చెప్పారంట. సో దాంతోపాటు మనం మందు గిట్ట వాడుతున్నాను. రోగం ఏదన్నా ముందు జాగ్రత్తగా కొట్టేస్తున్నాం అనమాట, మళ్ళీ మళ్ళీ డబల్ ఖర్చులు ఎందుకని. సో పని చేస్తుందా పని చేయదా చూడాలి. ఆ ఎండాకాలం సీజన్లో అయితే పని చేసింది, వర్క్ అయింది. సో ఇప్పుడు ఏం వర్క్ అవుతుందో చూడాలి.
ఇదే నీటికి అదే నీటికి.
ఇది ఎన్ని పంపులు అవుతుందో అన్ని పంపులు పోయాలి.
మన డ్రోన్ అయితే ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది, స్ప్రే చేస్తుంది అనమాట కలుపు మందు.
గాలి పెడుతుంది మీదికి పోనీ బిడ్డ, కిందికి వెళ్ళే రాని.
రెండు పంపులు కొట్టగానే బ్యాటరీ అయితే డౌన్ అయిపోతుంది అనమాట. ఇంకో బ్యాటరీ రిఫిలింగ్ చేయాలి. సో అందుకనే మనం అయితే బ్యాటరీని తీసుకొని పోతున్నాం. సో ఎందుకంటే కొంచెం దూరం ఉంది, లెంత్ ఎక్కువ ఉంటుంది ట్రాన్స్ఫార్మర్కి ఇప్పుడు కొట్టే పొలానికి. సో అందుకనే రిఫిలింగ్ చేస్తున్నా. మనం ఎంత రిఫిలింగ్ చేసుకుంటే అంత తొందరగా మనకే అయిపోతుంది అనమాట పొలం. సో అందుకనే చేస్తాం. సో అన్న వచ్చింది ఇదనమాట. ఇంకో ఇప్పుడు న్యూ బ్యాటరీ ఛార్జింగ్ పెట్టింది, తీసుకొని పోతున్నా. సో బ్యాటరీ ఫిట్టింగ్ అయిపోయింది ఆల్రెడీ. సో ఇప్పుడు స్టార్ట్ చేస్తాడు. డ్రోన్ పైలట్ అన్నతోటి మాట్లాడదాం, ఎన్ని రోజులు అయ్యా స్టార్ట్ అయ్యి అడుగుదాం. అన్న రోజులు అయినా స్టార్ట్ అయ్యి
2 డేస్ అవుతుంది సార్. నిన్న మొన్న వర్షాలు వచ్చినాయి కదా, వర్షాల వల్ల ఆగిపోయింది.
అయిపోయిందా?
నిన్న నుంచి స్టార్ట్ అవుతుంది, మొన్న మధ్యాహ్నం నుంచి.
రైతులు ఎంతమంది ఫోన్ చేస్తారు, దమ్ దమ్ చేస్తున్నట్టుగా ఇప్పుడైతే.
ఈ 2 డేస్ నుంచి దమ్ దమ్ చేస్తారు ఇక.
ప్రతి ఒక్క రైతుకు సమాధానం చెప్పుకుంటూ అందరికీ సహకరిస్తారు అన్నలు. సో పైలట్గా ఇప్పుడు డ్యూటీ చేసిన ప్రతి ఒక్కరు చేయాల్సిందే, తప్పదు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి అందుబాటులోకి వెళ్తుంటారు అనమాట వీళ్ళు. సో ఎన్ని రోజులైనా మీరు ఈ ఫీల్డ్కి వచ్చే అంటే పైలట్ అయ్యి?
సంవత్సరంన్నర అవుతుంది, మూడో సీజన్ ఇది.
సంవత్సరాన్నర అవుతుందా? ఇది మూడో సీజన్ కంప్లీట్ చేసుకుంటారు, అడుగు పెట్టారు ఆల్రెడీ. సో మనం గిట్ట వీళ్ళకి సహకరించుకోవాలి, ఎందుకంటే ప్రతి ఒక్క రైతు ఫోన్ చేస్తుంటాడు, నాకు తొందరగా అంటే నాకు తొందరగా. ఎందుకంటే తొందరగా కొడితే వర్షం వచ్చినా గిట్ట ఒక గంట సేపు ఉన్నా చాలు అనుకుంటారు. సో అదే ఉద్దేశంతో మేము కూడా పొద్దుగాల దమ్ దమ్ చేసినాం. 10 గంటలకు వస్తాను, 11కి వచ్చిండు. కాకపోతే అదృష్టం వర్షం ఏం పడలేదు ఈరోజు. వాతావరణం గిట్ట చాలా హీట్గానే ఉంది, ఎండ ఎండ కొడుతుంది. చాలా రోజులే ఎండ కొట్ట గిట్ట, ఎందుకంటే సూర్యుడు అత్తగారింటికి పోయినట్టే ఉంది, ఎందుకంటే ఇంకా వస్తలేడు అనమాట. 1 వీక్ అయింది, ఈ రోజు వచ్చిండు. ఈ రోజు వీళ్ళు గిట్ట జర తొందరనే వచ్చారు అనుకోరాదు, ఒక గంట అటు ఇటు లేట్ అయింది.
సబ్స్క్రైబ్ చేయండి అందరూ.
లైక్ చేయండి, అట్నే మర్చిపోతున్నారు అందరు లైక్ చేయడం. ఇది ఎండింగ్ అనమాట, ఆఖరి పంపు. మొత్తం 11 పంపులు పడతాయి మా పొలానికి. ఇంచుమించు పంపు ఎక్స్ట్రానే కొట్టిన అనమాట. 11 12 పంపులు మొత్తం. ఇది ఆఖరి పంపు.
खत्म, bye bye, tata, good bye, गया.